Hello welcome to Super K Super Market, Canara Bank ప్రక్కన, తిమ్మంపల్లి. దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది, ఆఫర్లు ఏమనుకుంటున్నారా? ఇప్పుడు వచ్చేసింది సరికొత్త ఆఫర్. కార్తీక మాసం అంటే ఈ నెలంతా ఆఫర్లే. ఈ కార్తీక మాసంలో అట్లాంటి ఇట్లాంటి ఆఫర్ కాదు, మొదటిసారి బంపర్ ఆఫర్స్. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఫినైల్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. వ్యాపి చాక్లెట్లు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. బాస్మతి రైస్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. బిస్కెట్లు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. దానిమ్మ రసం మీరు తోటలో పండియాల్సిన అవసరం లే, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. బిస్కెట్లు మూడు కొంటే రెండు ఫ్రీ. గులాబ్ జామ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఖర్జూరాలు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. వ్యాఫీలు ఒకటి కొంటే ఒకటి free. Room spray bumper offer ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. పౌడర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. స్పింజ్ కంపెనీ పౌడర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఈ ఆఫర్ బంపర్ ఆఫర్. బిస్కెట్లు ఒక ప్యాకెట్ కొంటే ఒక ప్యాకెట్ ఫ్రీ. మళ్ళీ మళ్ళీ రాదు బిస్కెట్ల ఆఫర్. బటర్, పీనట్ బటర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. బంపర్ ఆఫర్ నెయ్యి బర్ఫీలు, ఇది ఇంకా బంపర్ ఆఫర్. అచ్చి కానీ ఎంటీఆర్ కారం పొడి అర్ధ కేజీ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సంతూర్ హ్యాండ్ వాష్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. స్పార్క్ టాయిలెట్ క్లీనర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఫ్లోర్ క్లీనర్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సాఫ్ట్ టచ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ముప్పై రకాల వస్తువులు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. మళ్ళా మళ్ళా రాదు ఇట్లాంటి బంపర్ ఆఫర్. ఈ ఆఫర్ ఈ కార్తీక మాసం అంతా కొనసాగుతుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి, కానీ మీకు అన్నీ చూపించలేదు. మన షాపుకు రండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా పొందండి. మీరు అనుకుంటారు ఒకటి కొంటే ఒకటి ఫ్రీ ఇస్తున్నారు, రేట్లు ఏమైనా పెంచారా అని. ఎటువంటి అనుమానం అక్కర్లేదు. బయట కనుక్కోండి, కనుక్కొని వచ్చే మా దగ్గర తీసుకోండి. ఒకటి కొంటే ఒక ఫ్రీ. ఈ బంపర్ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. ఈ కార్తీక మాసం మీదే. ఈ నెలంతా షాపింగ్ చేయండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా తీసుకెళ్ళండి. ఆఫర్, ఆఫర్, ఆఫర్ వెంటనే ఇచ్చేయండి. మా అడ్రస్ తెలుసు కదా, Super K Super Market, Canara Bank ప్రక్కన, తిమ్మంపల్లి. నమస్కారం.